జై శ్రీరామ్. వెలుగుతున్న ఒక జ్యోతి దశ దిశల అంటే చుట్టూ అన్ని దిశలకు కూడా తన కాంతి కిరణాలు వెదజల్లుతూ ఉంటుందన్నమాట. అది ఎక్కడ పెట్టినా కూడా, ఆ గదిలో పెట్టినా బయట పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా అలాంటి తత్వం ఆ దీపానికి ఉంటుంది, ఆ వెలిగే వెలుగుకి. కొంతమంది వ్యక్తులు కూడా పదవిలో ఉన్నా లేకపోయినా కూడా తన విద్వత్ కిరణాలను దశ దిశలా వెదజల్లుతూ ఉంటారు. అలాంటి అరుదైన వ్యక్తి ఒకళ్ళు ఇప్పుడు మన స్టూడియోకి వచ్చారు. వారు చరిత్ర, నేటి కాలం మన పరిస్థితులను ఎంత చక్కగా సమన్వయం చేసుకొని నేటి సమాజంలో hindu dharmam అంటే సనాతన ధర్మం యొక్క వైభవాన్ని చాలా గొప్పగా వివరిస్తూ ఎలా మనం హైందవ సమాజం ఎంత చైతన్యవంతంగా మనం ముందుకు వెళ్ళాలి నేటి వరకు కూడా, అనాది కాలంలో నుంచి కూడా అది ఆదిశంకరాచార్యులు వారు కానివ్వండి, మధ్వాచార్యులు గారి కానివ్వండి, రామానుజాచార్యులు వారు కానివ్వండి, ఇలా ఎందరో మహాపురుషులు అందించిన ఆ జ్ఞాన ఫలాలను మనం ఆస్వాదిస్తున్నాం. అది కొనసాగాలంటే మనం ఏం చేయాలనే విషయం గురించి గురించి ఒక మంచి గ్రంథం కూడా రాశారు వారు. వారు అది హిందువులే కాదు, హిందూవేతరులు కూడా చదవగలిగినటువంటి గొప్ప గ్రంథం అది. ఆ పూర్వ ఉమ్మడి రాష్ట్రంలో పూర్వ డీజీపీగా పనిచేశారు అరవిందరావు గారు. మన స్టూడియోకి వచ్చారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
చాలా సంతోషం అండి. పోయిన ఎపిసోడ్లో కొన్ని విషయాలు, చాలా మంచి విషయాలు చర్చించుకున్నాం. అప్పుడప్పుడు తరచుగా నేను ఒక మాట అంటూ ఉంటానండి, ప్రపంచం బట్టగట్టని నాడు ఇక్కడ పట్టు వస్త్రాలు ధరించారు, ప్రపంచం అక్షరం నేర్వని నాడు ఇక్కడ వేద ఘోషలు ప్రతిధ్వనించాయి, లెక్కకు అందని కాలం నాటి మన సనాతన ధర్మం. అలాంటి సనాతన ధర్మం యొక్క వైభవాన్ని, మన సంస్కృతిని పరిరక్షించుకోవాలంటే అది నేటికి కొనసాగుతూనే ఉన్నది. ఇంకా ఇంకా ముందుకు కొనసాగించుకోవాలంటే ఎవరెవరు ఏం చేయాలంటారు?
ఈ దీని గురించి కూడా నా పుస్తకంలో రాశానండి. గత ఎపిసోడ్లో నా పుస్తకం గురించి చెప్పాను కదా. ఆ పుస్తకము Indic religions challenges for survival అని ఇది పుస్తకం. దీన్ని ఎమెస్కో వాళ్ళు వేశారు, చెప్పాను. సో దీనిలో ఈ పాయింట్ కూడా రాశానండి మీరు ఇప్పుడు అడిగినటువంటి విషయం కూడా. ఇప్పుడు సనా ఒకటేంటంటే ముఖ్యంగా ఒక సివిలైజేషనల్ వార్ అంటే ఈ మన మతాన్ని నిర్మూలించాలి అనేటువంటి ఒక ప్రయత్నం నడుస్తుంది కదా మూడు యాంగిల్స్ నుంచి. ఒకటేంటి, ఒక అబ్రహామిక్ రిలీజన్స్, రెండు ఇంకోటి గ్లోబల్ కమ్యూనిజం. ఈ ముగ్గురు కలిసి మన దేశాన్ని విడగొట్టి పంచుకోవడం అంతే. ఇప్పుడు వీళ్ళు first world war, second world war ఇవన్నీ కూడా అప్పుడు అవన్నీ చూస్తే అప్పుడు దేశాలను ఎలా పంచుకున్నారు వాళ్ళంతే, పంచుకొని వాళ్ళు చలాయించారు పెత్తనం. సో ఆ పద్ధతిలో సివిలైజేషన్ బ్రేక్ చేయడానికి ఏ శక్తులు ఉన్నాయనేది ఫస్ట్ రాశాను. దాని తర్వాత ఇప్పుడు జరుగుతున్నటువంటి విదే అన్ని దేశాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి ఏంటి అనే దాని గురించి రాశాను. తర్వాత సనాతన ధర్మము ఎందుకు గాను రక్షించుకోవాలి అనేటువంటి దాని గురించి గత ఎపిసోడ్లో కొంచెం చెప్పాను. దాని గురించి కూడా కొంచెం వివరంగా రాశాను. ఎందుకంటే అన్ని మతాలు ఒకటేనండి, అన్ని మతాలు ఒకటేనండి అందరు కొంతమంది అంటుంటారు. అన్ని మతాలు ఒకటే అని మనం అంటుంటాం కానీ వేరే వాళ్ళు ఎవరు అనరు. ఇతర మతాల వాళ్ళు మాది గ్రేట్ మాది గ్రేట్ మాది గ్రేట్ అనుకుంటుంటారు. కాబట్టి నేను కూడా అయ్యా మీ మతం ఏంటో మా మతం ఏంటో తెలుసుకోండి అని చెప్పని కొన్ని కంపారిటివ్ స్టడీ చేశాను. అబ్రహామిక్ మతాల్లో ఇలాగుంది, భారతీయ మతాల్లో ఇలాగున్నది. భారతీయ మతాలు అనేటువంటిది ఒక సిద్ధాంతం పైన లేక శాస్త్రీయమైనటువంటి ఆలోచన, మనం ఈరోజు తత్వశాస్త్రము లేక ఫిలాసఫీ అంటాము, ఫిలాసఫీ పైన ఆధారపడినటువంటివి. మీ అబ్రహామిక్ మతాలు అనేటువంటి విశ్వాసం పైన ఆధార ప్యూర్ ఫెయిత్ అనమాట. అందువల్లనే ఆ దేశాల్లో వాళ్ళు చాలామంది, పాశ్చాత్య దేశాల్లో వాళ్ళు ఆ మతాన్ని వదిలేసి బయటకు వచ్చేసారు. చాలామంది బయటకు వచ్చారండి, చాలా చాలా చాలామంది బయటకు వచ్చి ఇప్పుడు చర్చకు పోయేవాళ్ళు లేడు, ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ ఎక్కువ ఉంది అంతే కానీ అక్కడ లేదు. సో ఎనివే, ఇప్పుడు మన దగ్గర జరుగుతున్నటువంటి డ్యామేజ్ను మనం తగ్గించుకోవాలంటే ఎవరెవరు ఎలా చేయాలి అనేటువంటిది మీరు ప్రశ్న వేశారు. ఇప్పుడు ఆ ప్రశ్న గురించి కూడా నేను డిఫరెంట్ సెక్షన్స్లో ఏమిటి మన బాధ్యత ఎవరిది అనేటువంటిది కూడా కొంచెం రా నేను ఆలోచించి కొంచెం రాశాను. ముఖ్యంగా ఇప్పుడు ఈ సనాతన ధర్మం అనేటువంటి దానిలో కొన్ని వర్ణము అనేటువంటిది ఉంది, కులము లే లేదులేండి. వర్ణము అనేటువంటి ఏంటి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటిది వాళ్ళ వాళ్ళ ప్రవృత్తిని బట్టి వాళ్ళ స్వభావాన్ని బట్టి నాలుగు వర్ణాలు అని చెప్పని చెప్పారంతే. కులము అనేటువంటిది ఎక్కడ లేదు. సో పోతే ఈ బ్రాహ్మణ అనేటువంటి వర్ణం ఇప్పుడు ఏమైపోయింది, అది ఒక చిన్న కులములాగా మారిపోయింది. వర్ణము ఉన్నప్పుడు వాళ్ళకి ఏమి ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు, ఈ ధర్మాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యతని. ఇది ధర్మాన్ని కాపాడడం అంటే ఎలాగా, ఇప్పుడు మన ఋషులు ఏవైతే మనకు ఉపనిషత్తులు, మన ఇదంతా మనకు ఇందాక సిద్ధాంతం అనుకున్నాం చూడండి, ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు ఇట్లాంటి గ్రంథాలు ఇచ్చారో ఇంటూ ఒక ఇంటలెక్చువల్ ట్రెడిషన్. ముఖ్యంగా ధర్మం అంటే ఒక ఇంటలెక్చువల్ ట్రెడిషన్ అనండి.
అవును,
Intellectual tradition associated with some ethical tradition. Intellectual tradition ఒకటే కాదు, ఒక ఎథికల్ బిహేవియర్ కూడా ఉన్నది. సో ఈ రెండింటిని కూడా మనం రక్షించాలి అంటే నువ్వు you have to be a role model for the society అని చెప్పని వాడిని బ్రాహ్మణుని ఒక రోల్ మోడల్ లాగా పెట్టారు. సో ఇప్పుడు ఆ బ్రాహ్మణులు ఏమైపోయినారు, వాళ్ళను సమాజం అంతా ఒక విలన్ అనేటువంటి ధోరణిలో కొన్ని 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 సెక్షన్స్లో ఆ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు, బ్రాహ్మణుడు అనేటువంటి వాడు సొసైటీలో విలన్ అని చెప్పని. సో వీడు నిజంగా మన సిద్ధాంతం చదువుకొని, ముఖ్యంగా వీడు మీరు ఇందాక ఆశాకిరణం జ్యోతి జ్ఞాన జ్యోతులు అన్నారు చూడండి, ఆ జ్ఞాన జ్యోతుల్ని వీళ్ళు వీళ్ళు మొట్టమొదట వీళ్ళు తెలుసుకొని దాన్ని పది మందికి పంచాలి అనేటువంటిది, ముఖ్యంగా బ్రాహ్మణుల గురించి వాళ్ళ పాత్ర ఏమిటి అనే దాని గురించి కొంచెం ఎక్కువగా రాశాను.
అవునండి.
ఎందుకంటే వీళ్ళపైన ఇంత బ్లేమ్ ఉన్నది, వీడు సమాజాన్ని ఏదో అణగదొక్కాడు అని. వీడు అణగదొక్కింది ఏం లేదు, వీడంత వీడు మూలలో కూర్చొని ఏదో మడి కట్టుకొని కూర్చున్నాడు, ఏదో మంత్రం ఏదో పూజ చేసుకుంటా కూర్చున్నాడు. సో ఈయన విద్యను చూసి సమాజం ఆ రోజు గౌరవించింది. వీడు సమాజాన్ని నొక్కి పెట్టడం వల్ల గౌరవం రాలేదు, వీడు అన్నింటినీ వదులుకోవడం వల్ల, అన్నింటినీ వదులుకొని చాలా సింపుల్ జీవితం గడపడం వల్ల వచ్చింది. సో వీళ్ళు ఇప్పుడు అన్ని వదులు ఉద్యోగాలు వదులుకోమని చెప్పడం లే, ఏ ఉద్యోగంలో ఉన్నా కూడా దీన్ని కూడా తెలుసుకొని నీ ధర్మాన్ని గురించి పది మందికి చెప్పు. నువ్వు నువ్వు అందరినీ దూరం పెట్టావు అనేటువంటి ఒక ఇది ఉంది కదా, అలాంటి అట్లాంటి పని చేయకుండా అందరినీ కూడా అందరినీ కూడా మన మన you include everybody, you have to be more inclusive అనేటువంటి కొన్ని రాశాను ఇందులో. అంటే నీ బ్రాహ్మణత్వాన్ని వదులుకోమని కాదు, అందు బీ ఇంక్లూజివ్ టు ఎవ్రీబడి అంటే అందరినీ కూడా సమానంగా చూడు, అందరినీ కూడా ఈ పద్ధతిలో ఎడ్యు ఎడ్యు ఎడ్యుకేట్ చేయి అనేటువంటి కొన్ని రాశాను. తర్వాత మన ఇంటలెక్చువల్స్ ఉన్నారు చూడండి, మేధావులు, మేధావుల పాత్ర ఏంటి అనేది కూడా ఒకటి రాశారు, రోల్ ఆఫ్ ఇంటలెక్చువల్స్ అనేది. ఇంటలెక్చువల్స్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మనకు బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి కూడా ఒక రకమైనటువంటి బ్రెయిన్ వాషింగ్కి అలవాటు పడ్డాం. తర్వాత చరిత్ర రాసినటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకా తర్వాత ఈ ఇంటలెక్చువల్ డిబేట్స్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈ వామపక్షవాదులు ఇట్లాంటి వాళ్ళే ఉండడం వల్ల యాక్చువల్ ఇది సిద్ధాంతం ఏమిటి అనేటువంటిది ఎవడు తెలుసుకోవడం లే. ఇప్పుడు ఎవరో పెద్ద ప్రొఫెసర్, యూనివర్సిటీ ప్రొఫెసర్ని పట్టుకొని మీరు ఏదో భగవద్గీతలో ఏముంది అని అడగండి, సో వాళ్ళకి ఏం తెలిసి ఉండదు. ఇప్పుడు మనం ఎందుకు ఇంతమంది దేవుళ్ళని పూజిస్తున్నాము అంటే నిజంగా మనకి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారా లేక ఉన్నది ఒకే తత్వమా అనే దాని గురించి ఏదో మనకు మీరు కొంచెం ఏదో చెప్పండి అంటే చాలామందికి తెలియదు. So that is the problem. ఇప్పుడిప్పుడు ఏదో ఈ మధ్య కొంచెం చాలామంది మాట్లాడడం వల్ల, కొంచెం మీడియా వల్ల కొంత అంతో ఎంతో అవేర్నెస్ వచ్చింది. ముఖ్యంగా ఈ భక్తి ఛానల్స్ ఇట్లా వాటి వల్ల కొంతమంది అయినా కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. లేకుంటే ఇంతకు ముందు అయితే చాలా చాలా అజ్ఞానంలో ఉండేదండి. ఈ భక్తి ఛానల్స్ చాలా వచ్చి రావడం వల్ల ప్రజలకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. సో మనకు ఈ ఇంటలెక్చువల్స్ మన ముఖ్యంగా మన పైన వస్తున్నటువంటి అలిగేషన్స్ ఏంటి, ఈ అలిగేషన్స్ నిజమేనా అని చెప్పని వీళ్ళు ఆలోచించాలండి. ఈ అలిగేషన్స్ నిజంగా నిజమేనా? ఎందుకంటే అంబేద్కర్ లాంటి వాడు ఫాల్స్ అలిగేషన్ చేయలే. అంబేద్కర్ కూడా ఎట్లా బ్రాహ్మణుల్ని ఎక్కడ విమర్శించాలనో అక్కడ విమర్శించాడు, కానీ వీళ్ళు ఏదో బుద్ధ బౌద్ధిజాన్ని నాశనం చేశారు ఇట్లాంటి అలిగేషన్ ఆయన చేయలే. ఇది వీళ్ళు చేసింది కాదు అని కూడా స్పష్టంగా రాశాడు ఒక పుస్తకంలో, అట్లాంటి కూడా ఇందులో కోట్ చేశాను. సో ఇంటలెక్చువల్స్ ఏమిటి, టూ టైప్స్ ఉన్నారు. ఒకటి ఓల్డ్ టైమ్ ఇంటలెక్చువల్స్, అంటే ఇప్పుడు ఏదో పీఠాల్లో కూర్చొని కంచి పీఠము, శృంగేరి పీఠము, లేకుంటే ఇంకెక్కడో పెజావరి పీఠము ఇట్లాంటి వాటిలో కూర్చొని గొప్ప గొప్ప శాస్త్ర పండితులు, వాళ్ళకి సిద్ధాంతం అంతా తెలుసు, తర్కము, వ్యాకరణము, మీమాంస శాస్త్రాలన్నీ తెలుసు, అవన్నీ తెలిసినటువంటి వాళ్ళు ఒకవైపు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు ఒకడెవడో అమెరికా హార్వర్డ్లో కూర్చొని ఒక ప్రొఫెసరు రామాయణాన్ని ఇలా విమర్శిస్తున్నాడు, లేకుంటే భారతం పైన ఇట్లాంటి చెడ్డ చెడ్డ మాటలు రాస్తున్నాడు అనే దాని గురించి వాళ్ళకేం తెలిసి ఉండదు. ఎక్కడ ఎక్కడ ఈ పీఠాల్లో కూర్చొని పెద్ద గొప్ప పండితులు వాళ్ళంత వాళ్ళు వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా వాళ్ళు ఎవరిని ద్వేషించే క్వశ్చన్ లేదు, వాడంత వాడు వాళ్ళ నిష్టలో వాళ్ళు ఉంటారు. అది ఒక టైపు.
మిగతా వాళ్ళు లేదు, వీళ్ళందరూ కూడా మోడర్న్ ఇంటలెక్చువల్స్, మన యూనివర్సిటీల్లో, ఆధునిక యూనివర్సిటీస్లో చదివేటువంటి వాళ్ళు. వీళ్లకు మన పుస్తకాల్లో ఏముందో ఏమీ ఐడియా లేదు. సో ఇట్లా there is a big gap between these two. ఆ గ్యాప్ను మెల్లిమెల్లిగా బ్రిడ్జ్ చేస్తూ ఉండాలన్నమాట. మెల్లిమెల్లిగా బ్రిడ్జ్ చేయడం కూడా ఇప్పుడు ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఈ మీడియా వల్ల కొంచెం నడుస్తున్నది. ఇంకా కొంతమంది రైటర్స్ ఇప్పుడిప్పుడు వాళ్ళలో కూడా కొంచెం అవేర్నెస్ వచ్చింది, ఒరే మనం కూడా కొంచెం సంస్కృతం తెలుసుకో, ఇంగ్లీష్ తెలుసుకోవాలి అనేటువంటి భావన ట్రెడిషనల్ పండిట్స్లో వచ్చింది. ఈ వీళ్ళు కూడా మనం కొంచెం సంస్కృతం తెలుసుకోవాలి అనేటువంటి భావన ఈ మోడర్న్ పీపుల్లో కొంతమందిలోనైనా వచ్చింది. సో ఆ విధంగా కొంతమంది నాకు కొద్దిగా ఆశాభావం ఉందండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఎక్కడో లండన్లో కూర్చొని, అమెరికాలో కూర్చొని పుస్తకాలు రాస్తున్నారు వాళ్ళు, మన పుస్తకాలన్నీ కూడా స్టడీ చేసి. ఎందుకంటే every book is available on the internet. ఇటీవల ఆయన శివస్య కులం అని ఒక పెద్ద బుక్ రాశాడు, కెనడాలో ఉంటాడు ఆయన, సుధామోహన్ అని మన తెలుగువాడే, మైలవరపు సుధామోహన్ అని చెప్పని ఇంతలా బుక్ రాశాడు. దేని గురించి? క్యాస్ట్ అనేటువంటి దాని గురించి. ఇప్పుడు అందరూ అనేది ఏంటి, వీళ్ళందరూ క్యాస్ట్ నొక్కి పెట్టారు, బ్రాహ్మణులు నొక్కి పెట్టారు అది అన్నారు కదా. నొక్కి పెడితే ఇన్ని నాలుగు పర్సెంట్ ప్రజలు తొంభై ఆరు పర్సెంట్ ప్రజల్ని ఎలా నొక్కి పెడతారండి? నొక్కి పెడితే వీళ్ళు పోయి వాళ్ళని తన్నరా? సో ఎన్ మిగతా సమాజం ఎలా ఉండేది, ఏమిటి అక్కడ సమాజంలో ఎవడెవడు ఆధ్యాత్మిక సాధన వాడికి ఉండేది. బ్రాహ్మడు ఒక రకమైన పూజలు చేస్తే ఇంకోటి ఇంకో రకమైన పూజలు చేసేవాడు. వాళ్ళ వాళ్ళ సాధన ఆధ్యాత్మిక తాంత్ర సాధన ఉండొచ్చు, యోగ సాధన కావచ్చు, మిగతా సిద్ధులు కావచ్చు, రకరకాలైనటువంటి ఇట్లా ఈ సొసైటీ అంతా ఎట్లా ఎంత డైవర్సిఫైడ్గా ఉండేది, ఎంత వైబ్రెంట్గా ఉండేది, ఇవన్నీ కూడా ఆయన పుస్తకంలో రాశాడు. ఈయన ఎవరు? ఓ IT person, traditional scholar కాదు, ఓ IT person. అంటే ఇన్ఫర్మేషన్, మన IT అంటే కంప్యూటర్స్ కంప్యూటర్స్ పర్సన్. ఆయన కెనడాలో కూర్చొని ఇంత రీసెర్చ్ చేసి బాగా రాశాడు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది. ఇంకొక ఆయన ఇంకా ఎట్లాంటివి రాశాడు, మెజారిటేరియన్ మిత్ అని ఒకటి, ఇట్లా వీళ్ళందరూ కూడా ఆధునికులు చాలామంది ఈ రీసెర్చ్ చేస్తున్నారు. సో వీళ్ళు ఆ పాత పాత స్కాలర్స్కి కొత్త వాళ్ళకి కొంచెం బ్రిడ్జ్ లాగా ఉన్నది. సో స్కాలర్స్ అనేటువంటి వాళ్ళు మన సిద్ధాంతాన్ని తెలుసుకుంటే వీళ్ళలో కనీసం దేశభక్తి పెరుగుతుందండి. ఇప్పుడు ఇంకొక అడ్వాంటేజ్, ఇంకొక గొప్ప డెవలప్మెంట్ ఏం జరిగింది, ఈ రామకృష్ణ పరమహంస, వివేకానందుడు వీళ్ళందరూ వచ్చిన తర్వాత, వివేకానందుడు ఎప్పుడైతే షికాగో వెళ్ళేప్పుడు నైన్టీ ఎయిటీన్ నైంటీ ఫైవ్ సంథింగ్ అప్పుడు ఏదో టాక్ ఉంది కదా, దాని దాంతో అంతకు ముందే చాలామందికి తెలుసు, అంతకుముందే కొంతమంది పండితులకు తెలుసు. ఎవరు నేను ఇందాక చెప్పాను చూడండి, ఎమర్సన్, థోరో అని లాస్ట్ ఎపిసోడ్లో చెప్పాను. చాలామంది పండితులు చదువుకున్నారు. కానీ వీళ్ళు రిలీజియస్ పీపుల్ చాలామంది ఉంటారు చూడండి, అది పార్లమెంట్ ఆఫ్ రిలీజన్స్లో చెప్పినటువంటి విషయం కదా. పార్లమెంట్ ఆఫ్ రిలీజన్స్లో ఈయన మాట్లాడినప్పుడు అరే ఇంత గొప్ప రిలీజన్ మనం ఏంది మార్చడము అని చెప్పని కొంతమంది నిజంగా ఆ మీటింగ్లో అనుకున్నారు. అది కూడా మనం వివేకానంద బుక్స్లో ఇట్లాంటి చోట చూడొచ్చు. ఇంత గొప్ప రిలీజన్ను మనం ఏంది మార్చడం, ఎంత ఫుల్ ఫూలిష్ కాకుంటే అని వాళ్ళు అనుకున్నారు, వచ్చారు.
వాస్తవానికి వాళ్ళు
సో ఆ విధంగా ఇప్పుడు ఏదో ఒట్టి పీఠాల్లో ఏదో కొంతమంది మడిగట్టుకున్నటువంటి బ్రాహ్మణులే దీన్ని రక్షిస్తున్నారు అనేటువంటి ఆ అపవాదం తీసేసి ఈ అదర్ పీఠ ఇవన్నీ ఉన్నాయి, రామకృష్ణ మిషన్ కావచ్చు, చిన్మయ మిషన్ కావచ్చు, ఇంక తర్వాత వచ్చినటువంటి ఇంకా రకరకాలైనటువంటి మిషన్స్ ఉన్నాయి చూడండి, శివానంద ఆశ్రమము, వీళ్ళందరూ చాలా గొప్ప పని చేశారండి. వీళ్ళందరూ మన ఉపనిషత్తుల్ని, భగవద్గీతను అందరికీ అందజేశారు, అందరికీ చెప్పారు. అలాగే ఆర్య సమాజ్ వాళ్ళు ఆర్య సమాజ్ వాళ్ళు వేదాలని అందరికీ చెప్పారు, అన్ని వర్గ అన్ని క్లాసెస్ వాళ్ళకి చెప్పారు. సో వీటన్నిటి వల్ల సమాజంలో కొంచెం బాగా దీని గురించి కొద్దిగా తెలిసింది.
అవును,
కొంత అందరూ చదువుకోకపోయినా కనీసం కొంతమంది అయినా దీని గురించి అవేర్నెస్ వచ్చింది. సో ఈ డెవలప్మెంట్స్ కొన్ని పాజిటివ్ డెవలప్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఇంటలెక్చువల్స్ కొంచెం ఓపెన్ మైండ్తో ఏదో వీళ్ళందరూ వాడేవాడు బ్రిటిష్ వాడు చెప్పినటువంటి ప్రాపగాండా నమ్మకుండా మనం ఓపెన్గా తెలుసుకుందాం, ఏంటి ఈ ఈ సిద్ధ ఈ మతం ఏం చెప్తుంది, వాళ్ళు వేరే మతాలు ఏం చెప్తున్నాయి, వాళ్ళు వాళ్ళలో కావాల్సింది నేను కోరుకునేది ఏంటంటే ఇంటలెక్చువల్ ఆనెస్టీ. వాళ్ళ కమ్యూనిస్టులు కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళు కొంచెం ఇంటలెక్చువల్ ఆనెస్టీతో తెలుసుకోండి అని కోరుతున్నాను. అలాగే మన రిలీజియస్ హెడ్స్ కూడా, ట్రెడిషనల్ రిలీజియస్ పీఠాలు వాళ్ళు కూడా చేయాల్సిన పని చాలా ఉందండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ గురించి కూడా రాశాను, వాళ్ళు కొంతమంది కోపం వచ్చి ఉండొచ్చు తెలియదు. ఏంటంటే వాళ్ళు వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏంటి, అరే హిందూ మతంలో మనం అందరం కూడా ఒకటే అనే మాట వాళ్ళు నోరిప్పి ఒకసారి చెప్పాలి. నేను వాళ్ళతో కోరుకునేది ఒకటే ఒక మాట, ఎందుకంటే ఒరే కులం అనేది మనం క్రియేట్ చేసింది కాదు, ఎక్కడా లేదు అది. వాళ్ళు ప్రైవేట్గా అందరూ ఒప్పుకుంటారు. ఏ స్కాలర్ని అడిగినా, మీరు ఏ గొప్ప స్కాలర్నన్నా అడగండి, హిందూ మతంలో వర్ణము అనేటువంటిది చెప్పారు అంతేగాని ఆ వర్ణం కూడా సుమారు సత్వగుణము, రజోగుణము, తమోగుణము అనే దాన్ని బట్టి చెప్పారు. ఆ వర్ణం కూడా ఇక్కడ ఉదాహరణకు మను మనువు ఉన్నాడు అనుకోండి, ఎందుకు చెప్పారు ఆ కాలంలో? ఇంకా సొసైటీ ఇంకా డెవలపింగ్ స్టేజ్లో ఉన్నది. ఆ కాలంలో ఎవడు ఏ పనికి పనికొస్తాడు, ఎవడు ఏ ఏ స్థాయికి పనికొస్తాడు. ఒకడు చదువుకోవడానికి దీనికి పనికొస్తాడు, ఇంకోడు యుద్ధం చేయడానికి పనికొస్తాడు, ఇంకోడు ఇంకేదో పని చేయడానికి పనికొస్తాడు. సో ఎవడెవడి యాప్టిట్యూడ్ని బట్టి ఆ విధంగా నాలుగే నాలుగు వర్ణాలు చెప్పారు, కానీ కులాలు ఇన్ని చెప్పలేదు.
వాడి వాడి ఆసక్తిని బట్టి నిర్ణయించబడింది.
వాడి యొక్క యాప్టిట్యూడ్ని బట్టి, వాడి స్వభావాన్ని బట్టి, వాడి పుట్టినప్పుడు పుట్టినప్పటి నుంచి వాళ్ళకు ఒక స్వభావం ఉంటుంది కదా, సో ఆ స్వభావాన్ని బట్టి. సో ఇది ఓపెన్గా why not, ఎందుకు చెప్పరు వీళ్ళు? అది వాళ్ళు చేసేటువంటి చాలా గొప్ప తప్పు. ఇప్పుడు ప్రవచనాలు చెప్పేటువంటి వాళ్ళు కూడా నువ్వేదో ఈ పూజ చేసుకో నీకు కోటి జన్మల పాపం పోతుంది, నువ్వు ఈ పూజ చేసుకో కోటి జన్మల పాపం పోతుంది అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు లక్షలాది మంది, వే కోట్లాది మంది ఫాలోవర్స్ ఉన్నారు. వీళ్ళు కూడా దయచేసి చెప్పాలి ఏమిటంటే, అయ్యా మనకు కులం అనేటువంటిది మనం మతంలో సృష్టించలేదు, ఏ పుస్తకంలోనూ లేదు. దాని గురించి ముప్పై పేజీలు రాశాను నేను. మా గురువు గారు తత్వవిదానంద సరస్వతి అని ఆయన వారితో కూడా నేను డిస్కస్ చేసి, అలానే వారితోనే కాకుండా ఇంకా చాలా గొప్ప గొప్ప సంస్కృత పండితులతో డిస్కస్ చేసి నేను రాశాను. ఏంటంటే ఇది ఎక్కడ లేదు. మనకు ఉపనిషత్తుల్లో ఏం చెప్పారు, ఒక మొట్టమొదట ఒకే ఒక వర్ణం ఉండేది. ఆ ఒక వర్ణం ఒకే గ్రూప్లో అసలు there was no division of work. ఆ తర్వాత మెల్లిమెల్లిగా డివిజన్ ఆఫ్ వర్క్ జరుగుతూ ఈ నాలుగు వర్ణాలు ఏర్పడ్డాయి అని అన్నారు అంతేగాని అంతకుమించి ఇంకేం ఇంకా లేదు.
దాని తర్వాత బ్రాహ్మణుడు ముఖం నుంచి పుట్టాడు అది ఇది అనేటువంటిది అది కేవలం ఒక ఉపాసనగా చెప్పినటువంటివి. దాని గురించి కూడా నేను డిస్కస్ చేశా. మీరు అది కూడా అడుగుతారు కదా, బ్రాహ్మణుడు తల నుంచి పుట్టాడు, శూద్రుడు కాడి నుంచి పుట్టాడు అన్నారు అంటే అది కేవలం ఒక ఉపాసన మాత్రమే, అది కల్పన మాత్రమే. కల్పన అంటే ఒక విజువలైజేషన్. అది ఆ మంత్రంలోనూ క్లియర్గా ఉన్నది, దాని యొక్క వ్యాఖ్యలోనూ క్లియర్గా ఉన్నది. ఇవన్నీ కూడా మనం చదువుకోవాలి కదండి. దాన్ని ఏం చేశాడు బ్రిటిష్ వాడికి, అది ఒక పెద్ద దేనిలాగా దొరికింది, ఒక లడ్డులాగా దొరికింది వాడికి. అమ్మయ్య, ఇంక ఈ ఇండియన్ సొసైటీని బ్రేక్ చేయడానికి ఇది గొప్ప ఆయుధం దొరికింది అనుకొని ఒక లైన్ పట్టుకున్నాడు. ఏది? పురుష సూక్తంలో ఉన్నటువంటి పదివేల మంత్రాలు ఉంటే ఋగ్వేదంలో పదివేల మంత్రాల్లో ఒక చిన్న మంత్రం, నాలుగు లైన్ల మంత్రం, దాన్ని పట్టుకొని మన సొసైటీని ఎంత బ్రేక్ చేయాలనో వాడు అంత డ్యామేజ్ చేశాడు. దాని దాని ఫలితం వాళ్ళు అనుభవిస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఇప్పుడు బ్రిటన్ దేశం కూడా కూలిపోయే స్థితిలో ఉంది.
అదే.
సో అది వేరే మాట. సో రిలీజియస్ లీడర్స్ నుంచి నేను కోరుకున్నది ఏంటంటే, అయ్యా దయచేసి మన హిందువులందరూ ఒకటే అనే మాట మీ నోటెంబడి ఒకసారి చెప్పండి, చాలా ముఖ్యం కదా.
అది చాలా ముఖ్యమండి. ఎందుకంటే వాళ్ళ మాటకి చాలా ప్రభావితం చేసే గుణం ఉంది కాబట్టి అది చాలా ముఖ్యం ఇప్పుడు.
అంతే కదా. ఇప్పుడు ప్రతి ఒక్కడు కూడా నేను నేను చాలా చిన్న, నన్ను ఏదో చాలా నన్ను చాలా చిన్నోడు అనుకుంటున్నారు, నన్ను పనికిమాలినోడు అనుకుంటున్నారు అనేటువంటి భావన ఉంటే వాడికి ఏం నీ పైన ఏం భక్తి ఉంటుంది? నువ్వెంత మడిగట్టుకుంటే ఏం లాభం, ఎన్ని దండలు వేసుకుంటే ఏం లాభం, ఏం లాభం లే. అట్లాంటి మాటలు కొన్ని రాశాను. సో అదొకటి. తర్వాత ఇప్పుడు హిందూ యాక్టివిస్ట్ కొద్దిమంది ఉన్నారు, అంటే హిందూ ఆర్గనైజేషన్స్ కొన్ని సంస్థలు ఉన్నాయి. వీళ్ళు అత్యుత్సాహానికి పోకూడదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఎస్ఎస్ కావచ్చు, విహెచ్పి కావచ్చు, వాళ్ళ గురించి కూడా రాశాను. ఏంటంటే వాళ్ళు కూడా విషయం తెలుసుకోకుండా ఏదో ఉత్సాహంగా పోయి నేను నేను వాడికి వ్యతిరేకంగా ఉండాలి అనేటువంటి ధోరణిలోనే ఉన్నారు. కానీ అది కాదు కావాల్సింది. వాడి తత్వం, వాడి సిద్ధాంతం ఏం చెప్తుంది, మనం ఏం చెప్ మనం ఏం చెప్పుకుంటాము, మన వాళ్ళని మనం సంఘటితపరచుకోవాలి, వాళ్ళ అవేర్నెస్ బ్రింగ్అవుట్ చేయాలి. వీళ్ళు మొట్టమొదటి కొన్ని చదువుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు చదువుకుంటే మనం చదువుకోవడం వల్ల మనం ఏం చేయాలి అనేటువంటి మనకు ఒక డైరెక్షన్ వస్తుంది. మనం తెలుసుకోకుంటే వాళ్ళు కూడా ఏమవుతుంది, అది కూడా ఒక బ్యూరోక్రసీ లాగా తయారవుతుంది. బ్యూరోక్రసీ లాగా తయారయ్యి ఏదో అక్కడ కార్యక్రమాలు చేయి, ఇక్కడ వాడెవడో ఆవును పట్టుకుపోతున్నాడు, ఆవును పట్టుకుపోతుంటే వాడిని పోలీస్ స్టేషన్కి పట్టించు, లేకుంటే వాడిని నాలుగు కొట్టు, ఇలాంటివి చేసి మనం అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకునే పనులు చేస్తున్నారు. చాలా అట్లాంటివి కూడా మనం ఓవర్ ఎంతూజియాజంలో పోయి చెడ్డ పేరు తెచ్చుకునేటువంటి పనులు చేయకూడదు. వీళ్ళు కొంచెం జ్ఞానం పెంచుకోవాలి అనేటువంటిది అడుగు రాశారు. అలాగే పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. పొలిటికల్ లీడర్స్ అనేది చాలా పెద్ద ప్రశ్న. అది పొలిటికల్ లీడర్స్ ఏమిటి, పొలిటికల్ పొలిటికల్ లీడర్స్ వాళ్ళ ప్రధాన పాత్ర ఏమిటంటే మనకు స్వతంత్రం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఏం చేశారు అనేటువంటి దాన్ని కొంచెం ఎక్కువగా రాశాను దాని గురించి.
ఇది చాలా ముఖ్యమండి. వాళ్ళ ప్రధాన పాత్ర ఏముంది ఇందులో, వాళ్ళు ఏం చేయాలి?
ఎందుకంటే స్వతంత్రం వచ్చిన టైంలో ముఖ్యంగా ఉన్నటువంటి ఒకే ఒక పొలిటికల్ పార్టీ కాంగ్రెస్ కదండి. వాళ్ళు ఇండిపెండెన్స్ వచ్చిన వెంటనే మామూలుగా అయితే ఏం జరుగుతుంది, ఒక పాలన, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన పోయి మనకు స్వతంత్రము అంటూ వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దోషాలన్నీ పోవాలి, మనం కొన్ని కొత్తగా మనం స్టార్ట్ చేయాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు ఏదైతే ఈ భారతీయ సివిలైజేషన్ అంటున్నామో దానిలో ఒక రకమైనటువంటి పునరుజ్జీవనం రావాలి. ఇది జరిగిందా? జరగలేదు. మనలో పునరుజ్జీవనం రాలే. అధికార మార్పిడి జరిగింది అని మొన్న ఎవరో కానీ అన్నాడు, చాలా కరెక్ట్గా చెప్పారు. అధికార మార్పిడి జరిగింది కానీ పునరుజ్జీవనం రాలే. ఎందుకంటే ఆ పార్టీలో వాళ్ళకి అవేర్నెస్ లేదు, వాళ్ళకి అవేర్నెస్ లేదు, దాని గురించి అవేర్నెస్ లేదు. మనకు ఇండిపెండెన్స్ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ మొత్తం అంతా కంట్రోల్ చేసింది వేరే వేరే ఏదో వర్గం వాళ్ళు. వాళ్ళు మన మన సిద్ధాంతం మనకు మన సిద్ధాంతానికి వ్యతిరేకులు అనమాట. మన ఎడ్యుకేషన్ అంతా కంట్రోల్ చేసింది ఈ భారతీయ సంస్కృతికి వ్యతిరేకులైనటువంటి వాళ్ళే కంట్రోల్ చేశారు. తర్వాత మన గొప్ప గొప్ప యూనివర్సిటీస్, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, ఇట్లా వాళ్ళన్నింటినీ కూడా వాళ్ళందరూ కూడా మన భారతీయ సంస్కృతి వ్యతిరేకులే దాన్ని స్థాపించారు. ఆ వ్యతిరేకులే దాని నిండా ఉన్నారు. ఇప్పుడు కూడా it is the it is the channel. So స్వతంత్రం వచ్చింది అని పేరు అంతేగాని పాశ్చాత్య దేశాల వాళ్ళు, వాళ్ళ ఏజెంట్లు ఇప్పటికి కూడా మనల్ని కంట్రోల్ చేస్తున్నారు. వీళ్ళ ద్వారా కంట్రోల్ చేస్తున్నారు అంతే, వీళ్ళ ద్వారా కంట్రోల్ చేస్తున్నారు అంతే. వాళ్ళ ద్వారా కంట్రోల్ చేయడం వల్ల ఏమైంది, మనందరికీ కూడా సినిమాలు చూసినా కూడా, సినిమాల్లో కూడా చూసినా హిందువులను ఎగతాళి చేస్తాడు. విలన్ వచ్చి ఒక పెద్ద మన కుంకుమ పెట్టుకొని ఉంటాడు, పెద్ద మాలలు వేసుకొని ఉంటాడు.
బొట్టు పెట్టు.
సినిమాల్లో కూడా ఇది చేస్తుంటారు. సినిమాలో శివుడు ఇక్కడ పరిగెత్తుకుంటూ పరిగె టాయిలెట్ లేకపోతాడు, శివ ఇంకెక్కడో శివలింగం పక్కన వీడు ఆంజనేయుడి విగ్రహం పక్కన వీడు మూత్రం వదులుతుంటాడు. ఇట్లా రకరకాలవన్నీ మన హిందూయిజంని ఎంత డెస్ట్రాయ్ ఎంత రిడిక్యూల్ చేయాలను. ఇప్పుడు రిడిక్యూలింగ్ అనేటువంటిది ఫస్ట్ స్టెప్ అండి. మెల్లిమెల్లిగా కల్చర్ను డెస్ట్రాయ్ చేయడంలో మొట్టమొదటి ఏం జరుగుతుంది, రిడిక్యూల్ చేయడం. రిడిక్యూల్ చేసి ఛీ వీళ్ళందరూ పనికిమాలిన వాళ్ళు అనేటువంటి మనలో మనకు కూడా ఏ మన వాళ్ళందరూ పనికిమాలిన వాళ్ళు, ఈ బేపన వాళ్ళందరూ ఇలాంటి వాళ్ళు లేకుంటే ఇదంతా మన ఆచారాలను ఇట్లా ఉంటాయి అని మనల్ని మనం రిడిక్యూల్ చేసుకునేటువంటి స్థితికి తేవడం అనేది అది మొట్టమొదటి స్టెప్. దీని తర్వాత మెల్లిమెల్లిగా ఇట్లా పెరుగుతుంటుంది. ఇప్పుడు అంతేకాకుండా వీళ్ళు చేసినటువంటి ఇంకా పొరపాటు అక్రమ వలసలను వీటినన్నింటినీ రప్పించడం, అవన్నీ కూడా డిస్కస్ చేసే ఈ పుస్తకంలో. అక్రమ వలసలన్నింటినీ తీసుకొని వాళ్ళను ఒక ఓటు బ్యాంకు కింద నిర్మాణం చేయడం. ఓటు బ్యాంకు కింద నిర్మాణం చేయడంతో ఏమైంది, ఒక వర్గం వాళ్లకు పైకేమో అరే మేము మేము చాలా మైనారిటీసు, మేము మేమేదో మేమంతా విక్టిమ్స్ అనే ధోరణిలో మేము ప్రొజెక్ట్ చేసుకుంటూ ఒక విధంగా బలపడుతూ కూడా ఉండి వాళ్ళు వాళ్ళ శాసించేటువంటి స్థితికి, మెజారిటీని శాసి శాసించేటువంటి స్థితికి వచ్చారు. ఈ పుస్తకాన్ని ఇటీవలే ఆనంద రంగనాథన్ అనే ఆయన ఒక పుస్తకం రాశాడండి. Ananda Ranganathan Hindus in Hindu Rashtra eighth class citizens అని రాశాడు ఒక బుక్. చూశారో లేదో, Hindus in Hindu Rashtra eighth class citizens అని ఒక బుక్ రాశాడు. దానిలో ఇవన్నీ డీటెయిల్ రాశాడు ఆయన. ఎందుకంటే ఈ హిందువును అనేవాడిని కంప్లీట్గా రిడిక్యూల్ చేయడానికి, ఇంకొక వర్గాన్ని చాలా డామినెంట్గా తయారు చేయడానికి ఈ రాజకీయ పార్టీలు ఎలా కాంట్రిబ్యూట్ చేశాయి అంటే, ఇంకా తర్వాత కొన్ని ప్రాంతీయ, కొన్ని కాదు చాలా ప్రాంతీయ పార్టీలకి వాళ్లకు జాతీయ భావన ఉండదు. ఎంతసేపు చూసినా నేను, నా కులము, నా ఇదే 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 ఉంది. కానీ దేశంలో ఉన్న జాతీయ పార్టీలు అన్నీ చూసి, నేషనల్ రీజనల్ పార్టీస్ అన్నీ చూసినా కూడా నేను, నా గ్రూపు, నా కులము ఇది ఇది తప్ప నేషనల్ ఫీలింగ్ లేదు. నేషనల్ ఫీలింగ్ లేకుంటే ఎలా ఉంటుందండి? ఎవడైనా నేషనల్ ఫీలింగ్తో మాట్లాడితే వాడిని హిందుత్వ హిందుత్వ అని ఒక స్టాంప్ వేసి పడేస్తున్నారు. స్టాంప్ వేయడం వల్ల వీడేమవుతున్నాడు? అయ్యో నన్ను ఏదో నేనేదో చాలా తప్పుడు పని చేస్తున్నాను, హిందూయిజం గురించి మాట్లాడడమే చాలా తప్పు, ఇదేదో పాపము అన్నట్టుగా వీడు ఫీల్ అయ్యి నోరు మూసుకుంటున్నాడు. సో మన కల్చర్ కల్చర్ కూడా ఓవర్ ఏ పీరియడ్ చెడిపోయింది కాబట్టి, కల్చర్ కూడా ఇందాక అన్నట్టుగా రిడిక్యూలింగ్, సినిమాల్లో రిడిక్యూలింగు, మీడియాలో రిడిక్యూలింగు, ఇవన్నీ జరగడం జరగడం వల్ల హిందూయిజం అంటే వీడికే సెల్ఫ్ ఎస్టీమ్ లేదు.
వాడికి ఎత్తడానికి అవకాశం అది.
ఇంకా సెల్ఫ్ ఎస్టీము, ఒక ఒక ఆత్మగౌరవము, ఆత్మవిశ్వాసం అంటాం చూడండి, ఆ రెండు లేవు. ఆ రెండు లేకుండా ఎప్పుడు ఆత్మ న్యూనతాభావంలోకి వెళ్ళిపోయి రిడిక్యూల్ చేసుకునే స్థితిలోకి వీళ్ళు ఉన్నారనమాట. సో ఆర్టి పరిస్థితుల్లో ఈ రాజకీయ నాయకుల యొక్క పాత్ర చాలా ఉంటుంది. రాజకీయ నాయకులకు చాలా రాజకీయ పార్టీల పాత్ర రాదర్ రాజకీయ పార్టీలు దేశ సమగ్రతను గురించి ఆలోచించాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలు ఏదైతే ఒక సివిలైజేషన్ ఉందో ఆ సివిలైజేషన్ని వీళ్ళు తెలుసుకోవాలి. ఆ సివిలైజేషన్ తెలుసు, ఏమీ సంబంధం ఏమీ తెలుసుకోకుండా వీళ్ళు ఇంకా వీళ్ళు ఉంటే కానీ వీళ్ళంత మూర్ఖులు ఇంకొకరు ఉండరు. ఈ దేశం ఇంత గొప్ప సివిలైజేషన్ పోయింది అంటే it is a great tragedy. మానవత్వంలోనే ఒక మానవ చరిత్రలోనే గొప్ప ట్రాజెడీ అన్నమాట. ఇప్పుడు ప్రపంచ ప్రపంచ సివిలైజేషన్స్ అన్నీ కూడా పోగా ఉన్న ముప్పై నలభై సివిలైజేషన్స్ పైగా పోగా మిగిలి ఉన్నటువంటిది పదివేల ఏండ్ల నుంచి ఉన్నటువంటి, కనీసం పదివేల ఏండ్ల నుంచి ఉన్నటువంటి సివిలైజేషన్ ఇప్పుడు మన పొరపాటు వల్ల, మన మూర్ఖత్వం వల్ల నాశనమైతే ఇది రాజకీయ నాయకుల మూర్ఖత్వమే అని చెప్పని మనం అనుకోవాల్సిందే. సో వీళ్ళు రాజకీయ పార్టీల వాళ్ళు దేశ ఈ సివిలైజేషన్ ఉంటేనే దేశం ఒకటిగా ఉంటుందండి. ఈ సివిలైజేషన్ వీక్ అయితే, బలహీనపడితే దేశం కూడా వీక్ అయిపోతుంది, దేశం కూడా విడిపోతుంది. సో ఇది మన రాజకీయ నాయకులు తెలుసుకోవాలి. ప్రజలకు చాలామందికి తెలియాలి. ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్ రావాలి. చదువుకున్న వాళ్ళలో కనీసం ఏ కొంచెం చదువుకున్నటువంటి వాడికైనా అసలు ఎలాంటి వాతావరణంలో మనం ఉన్నాము, ప్రపంచంలో ఎట్లాంటి ఫోర్సెస్ ప్రపంచంలో ఉన్నాయి, ఎలాంటి ఫోర్సెస్ ఫైట్ చేసుకుంటున్నాయి, మిగతా దేశాల్లో ఏం జరుగుతున్నది, ఇప్పుడు ఇంగ్లాండ్లో, ఫ్రా ఫ్రాన్స్లో కావచ్చు, జర్మనీలో కావచ్చు, ఈ దేశాల్లో అంతా కూడా వాళ్ళు ఉడికిపోతున్నారు వాళ్ళకి. ఎందుకంటే ఈ అక్రమ వలసలు పెరిగిపోయి వాళ్ళు ఉడికిపోతున్నారు. మన దేశంలో వాళ్ళు సృష్టి ఎన్ని ప్రాబ్లమ్స్ సృష్టించారో ఇప్పుడు వాళ్ళ దేశంలో అలా సృష్టింపబడినాయి. సో ఇది మనకు తెలియాలండి. సో దీంట్లో ఈ రాజకీయ పార్టీలు కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర అని నేను భావిస్తాను.
ధర్మభేరి కార్యక్రమంలో ఇప్పటి వరకు సహించడమే హైందవమా అనే రెండవ ఎపిసోడ్లో అరవిందరావు గారు మనకు ఎన్నో విషయాలు చెప్పారు. దరిదాపు వారు రాసిన గ్రంథంలో విషయాలను కూడా మనకు చాలా విపులంగా వివరించారు. వారి వేదన, వారి ఆవేదన, దేశం అంతా కూడా సమైక్యంగా ఉండాలని, మన సనాతన ధర్మం హాయిగా చక్కగా ఆచరించుకుంటూ జాతి యావత్తు కూడా సమిష్టిగా అన్యోన్యంగా మెలుగుతూ ముందుకు కొనసాగాలి అనే భావన వ్యక్తం చేశారు వారి మాటల్లో. చాలా చాలా సంతోషం అండి అరవిందరావు గారు. ఇలాంటి మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.